ప్రజా సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి సీఎం చంద్రబాబుతోనే సాధ్యమని కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలంలో పర్యటించిన ఎమ్మెల్యే ముందుగా గుంప సోమేశ్వర స్వామి దేవాలయానికి వెళ్లే రహదారి నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం ప్రజాదర్బార్ కార్యక్రమం నిర్వహించి ప్రజల నుంచి ఫిర్యాదులు సేకరించారు. పార్వతీపురం జిల్లా కొమరాడ మండలంలో గల గుంప సోమేశ్వర స్వామి దేవాలయానికి వెళ్లే రహదారి నిర్మాణానికి కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి శంకుస్థాపన చేశారు. రహదారి నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తేవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. అనంతరం కోనేరు గ్రామానికి చేరుకున్న ఎమ్మెల్యే గ్రామంలో ప్రత్యేక ప్రజా దర్బార్ నిర్వహించారు. వివిధ సమస్యలను ప్రజలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రముఖ పుణ్యక్షేత్రమైన గుంప దేవాలయానికి ఎన్నో ఏళ్లుగా రహదారి లేదని, ప్రజలు భక్తుల సౌకర్యార్థం రహదారి నిర్మాణానికి ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపించామన్నారు. ప్రభుత్వం నిధులు మంజూరు చేయడంతో బీటీ రోడ్డుకు శంకుస్థాపన చేశామని తెలిపారు. అలాగే ప్రజా దర్బార్ కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజా సమస్యలను తెలుసుకుంటున్నామని, వెంటనే సంబంధిత అధికారులతో చర్చించి సమస్యలు త్వరగా పరిష్కారం అయ్యేలా చూస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కన్వీనర్ శేఖర్ పాత్రుడు, జిల్లా ఉపాధ్యక్షులు మధుసూదన్ రావు, కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.